సహస్రదళ పద్మస్థా సర్వవర్ణోపశోభితా సర్వాయుధధరా శుక్ల సంస్థితా సర్వతోముఖీ.
సహస్రదళ పద్మస్థ సహస్రార చక్రములో ఉండునది. షట్చక్రాలకు పైన బ్రహ్మరంధ్రం దగ్గర సహస్రార దళ పద్మం ఉంటుంది. ఇందులో ఎనిమిది దిక్కులకు ఎనిమిది దళాలుంటాయి. ఒక్కొక్క దళములోనూ నూట ఇరవై ఐదు చిన్న చిన్న దళాలుంటాయి. ఈ రకంగా మొత్తం వెయ్యి దళాలుంటాయి. అందుకే దీనిని సహస్రార దళ పద్మము అంటారు. సహస్రార చక్ర అధిష్టాన దేవత నామం యశస్విని. ఈ సహస్రార కమల స్థానం పరమశివ నివాస స్థానం. ఉత్తమోత్తమమైన యోగ సాధకులకు మాత్రమే దీని దర్శనం జరుగుతుంది. ఒక విధంగా ఈ దర్శనాన్ని ఆత్మసాక్షాత్కారంగా చెప్పుకోవచ్చును. గర్భస్థ పిండంలోని జీవుడు ప్రవేశించేది ఈ చక్ర సంఖ్య సూచించే ఏడవ మాసంలోనే. సర్వవర్ణోపశోభిత అన్ని అక్షరాలు, అన్ని మంత్రాలు వర్ణపటంలోని అన్ని రంగులతో శోభిల్లునది. సహస్రదళ పద్మం యొక్క దళములయందు విశ్వంలో ఉండే అన్ని రంగులకు, ధ్వనులకు, వాంగ్మయ ప్రపంచంలో ఉండే అన్ని అక్షరాలకు సంబంధించిన బీజాలు ఉంటాయి. అందువలన సహస్రారంలో యశస్విని అనే దేవత అన్ని వర్ణాలు అంటే రంగులతోనూ ప్రకాశిస్తూ ఉంటుంది. అన్ని అక్షరాలతో ప్రకాశిస్తుంటుంది. పైన చెప్పిన షట్చక్రాలలోనూ అక్షరాలు విడివిడిగా ఉంటాయి. కానీ ఇక్కడ ఆ నుండి క్ష వరకు అన్ని అక్షరాలు ఉంటాయి. సర్వాయుధధర అనంతమైన లేక అన్ని రకాల ఆయుధాలను ధరించి ఉండునది. ఇంతవరకు చెప్పిన చక్రాలలో దేవతలు తమ నాలుగు చేతుల యందు ఆయుధాలను ధరించి ఉంటారు. కానీ ఇక్కడ ఉండేది పరమేశ్వరి. ఆవిడకు అనేక చేతులు ఉంటాయి. కాబట్టి అన్ని చేతుల యందు అన్ని రకాల ఆయుధాలను ధరించి ఉంటుంది. ఆమె చేతిలో లేని ఆయుధం లోకంలో లేనే లేదు. శుక్ల సంస్థిత శుక్లధాతువును చక్కగా ఆశ్రయించి ఉంటున్నది. ఈ దేవత సర్వధాతుసారమైన శుక్లమందుంటుంది. ఇది శరీరమంతా వ్యాపించి ఉండే ధాతువు. కాబట్టి ఈ దేవత జీవకోటి శరీరమంతా వ్యాపించి ఉంటుంది. శుక్లం జీవి యొక్క సారము, సారాంశము. అందుకే ఇది సప్తధాతువుల్లో చివరగా చెప్పబడింది. దీన్ని మించిన విలువైన ధాతువు మరొకటి లేదు. ధాతుపుష్టి లేని వాళ్ళు ఓం శుక్ల సంస్థితాయే నమః అని జపం చేస్తే ధాతువృద్ధి కలుగుతుంది. సర్వతోముఖి సర్వతోముఖమైన ఏర్పాట్లతో నుండునది. విశ్వంలోని సర్వజీవుల ముఖాలు ఈ అమ్మవారి ముఖాలుగాను, సర్వజీవుల కన్నులు అమ్మవారి కన్నులుగాను, సర్వజీవుల పాదాలు అమ్మవారి పాదాలుగాను దర్శించి సమన్వయం చేసుకోవాలి. అంటే సర్వజీవులతో విస్తరించి ఉన్న ఈ విశ్వం అమ్మవారి స్వరూపంగా సమన్వయించుకోవాలన్నమాట.
ఈ స్థితిలోని గర్భస్థ పిండం అన్ని అవయవాలతో ఉంటుంది. అప్పుడు పిండంలోకి జీవుడు ప్రవేశిస్తాడని అర్థం చేసుకోవాలి. సర్వతోముఖమైన జ్ఞాన సముపార్జనకు అవసరమైన బీజాలన్నీ జీవికి ఈ స్థితిలో ఉన్నప్పుడు ఏర్పాటవుతాయి.
సహస్రదళ పద్మస్థా సర్వవర్ణోపశోభితా సర్వాయుధధరా శుక్ల సంస్థితా సర్వతోముఖీ.